77 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో కనీస అడ్రెస్స్ ప్రూఫ్ కి నోచుకోలేని యానాదులు, చెంచులు, స్పందించని అధికారులు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఒక్కొక్క మండలంలో వేల సంఖ్యలో ఎస్టీ యానాదులుగా పిలువబడుతున్న చెంచులు చెట్ల కింద గుట్టల్లో జీవిస్తున్నారు. 77 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఎటువంటి ఐడి ప్రూఫ్, అడ్రస్, కట్టుకోవడానికి సరైన బట్టలు లేకున్నా ఉండటానికి ఇల్లు లేకపోవడం అంటే ప్రభుత్వ లోపమా లేదా రాజకీయ వ్యవస్థ నిర్లక్ష్యమా? పుంగనూరు నియోజకవర్గంలో చౌడేపల్లి మండలంలో కొంతమంది రైతులు, వ్యాపారస్తులు చౌడేపల్లి మండలంలోని యానాదులుగా పిలువబడే చెంచుల కుటుంబాలను వారి పిల్లలతో పాటు తీసుకువెళ్లి మామిడి తోటలు, పంట పొలాలకు కాపలా దారులుగా పెట్టి నీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం లేని ప్రదేశాల్లో పెట్టి వెట్టి చాకిరీ చేపించుకుంటూ కోట్లు గడిస్తున్నారు. యానాదుల పిల్లలను చిన్న వయస్సు నుంచే మద్యానికి బానిసలుగా మార్చి వారి గుప్పెట్లో పెట్టుకుని ఎంతమంది చెట్లపైన నుంచి పడి పాము కాటుకు గురి అయి చనిపోవడానికి కారణమవుతున్నారు. సరియైన భోజనం లేక చిన్న వయస్సులోనే పెళ్లిళ్లు చేసుకుని తోటలకు కాపలాదారులుగా మారి గర్భం దాల్చి అనారోగ్యాల బారిన పడి అవిటి పిల్లలకు జన్మనిచ్చి మధ్యలోనే పౌష్టిక ఆహారం వలన చిన్న వయస్సులో చనిపోవడం, రాత్రులో మద్యం సేవించడం వలన తోటల పక్కన రోడ్డుపైన పడి రోడ్డు ప్రమాదంలో చనిపోతే కనీసం ఆధారాలు లేకపోవటం వలన ప్రభుత్వం నుంచి వచ్చే ప్రమాద వారి కుటుంబాలకు అందకపోవడం జరుగుతున్న అధికారులు చోద్యం చూస్తున్నారు.
బాగుందా? ఏడ్చివే నిన్న చూడు, బాగుందా? చదువుకుంటా, చదువుకోవాలా? ఈ స్కూల్లో చేర్పించినాక మళ్ళీ పక్క.